నమస్తే, welcome to Uday news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కరువు పరిస్థితుల్ని అధ్యయనం చేయడానికి జిల్లాకు వచ్చిన కేంద్ర కరువు అధ్యయన బృందం జిల్లా పరిస్థితులపై ఫోటో ప్రదర్శన ద్వారా అవగాహన కల్పించిన జిల్లా కలెక్టర్. ఘనంగా రెవెన్యూ దినోత్సవ వేడుకలు. రెవెన్యూ శాఖ పని విధానాలు, సమస్యలపై గ్రామసభ ఏర్పాటు చేసి ప్రజలకు అవగాహన కల్పించిన రెవెన్యూ అధికారులు. మార్కాపురం మండలంలో పర్యటించిన కేంద్ర కరువు అధ్యయన బృందం పంట నష్టం, చెరువులు ఎండిపోవడంపై దర్యాప్తు చేపట్టిన కేంద్ర కరువు బృందం సభ్యులు. సాగర్ పైపులు లీకై వృధాగా పోతున్న నీరు, స్థానికులు ఫిర్యాదు చేసిన వెంటనే స్పందించి సమస్య పరిష్కరించే విధంగా కృషి చేసిన పొదిలి కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి. గత రబీ సీజన్లో నెలకొన్న కరువు పరిస్థితులను పరిశీలించి కేంద్రం నుండి నిధులు ఇచ్చి రైతుల్ని ఆదుకోవాలని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి కేంద్ర కరువు బృందం సభ్యుల్ని కోరారు. ప్రకాశం జిల్లాలో గత రబీ సీజన్లో నెలకొన్న కరువు పరిస్థితుల్ని అధ్యయనం చేయడానికి నలుగురు సభ్యుల కేంద్ర బృందం ప్రకాశం జిల్లాకు వచ్చింది. కేంద్ర బృందానికి మనోజ్ ఉపాధ్యాయ నేతృత్వం వహిస్తుండగా ఎస్సీ కశ్యప్, మదన్ మోహన్ శౌర్య, మౌర్య, అనురాధ భత్తన సభ్యులుగా ఉన్నారు. తొలుత కేంద్ర బృందం సభ్యులు ఒంగోలు కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఫోటో ప్రదర్శనను తిలకించారు. అనంతరం జిల్లా మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి, జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్లు జిల్లాలోని కరువు పరిస్థితి గురించి బృంద సభ్యులకు వివరించారు. కేంద్రం నుండి అందించాల్సిన సహాయం గురించి ప్రతిపాదించారు. ముఖ్యంగా జిల్లాలో నెలకొన్న తాగునీటి ఎద్దడి గురించి ప్రత్యేకంగా ప్రస్తావించారు. ఈ సందర్భంగా మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి విలేకరులతో మాట్లాడారు. జిల్లాలో కరువు తీవ్రంగా ఉందన్నారు. కరువు వల్ల రైతులు ఎంతో నష్టపోయారన్నారు. కేంద్ర బృందం క్షేత్రస్థాయిలో పరిశీలించి మంచి ప్రతిపాదన చేయాలన్నారు. కేంద్ర కరువు బృందం లీడర్ మనోజీ ఉపాధ్యాయ మాట్లాడుతూ జిల్లా అధికారులు కరువు పరిస్థితి గురించి వివరించారని, క్షేత్రస్థాయిలో పరిశీలన జరిపి నివేదిక అందజేస్తామన్నారు. జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ మాట్లాడుతూ జిల్లాలోని 31 మండలాల్లో కరువు నెలకొందన్నారు. ముఖ్యంగా 10 మండలాల్లో కరువు తీవ్రత అధికంగా ఉందన్నారు. కరువు తీవ్రత అధికంగా ఉన్న మార్కాపురం, ఎర్రగొండపాలెం, పెద్దదోర్నాల మండలాల్లో కేంద్ర బృందం క్షేత్రస్థాయి పరిశీలన చేస్తోందన్నారు.
ఈరోజు మన జిల్లాకి కరువు పరిశీలన కోసం కేంద్ర బృందాలు రావడం జరిగింది. ఈరోజు నేను వాళ్ళని కలిసి రాష్ట్రంలో ఉన్న మన జిల్లాలో ఉన్న పరిస్థితుల్ని సంక్షిప్తంగా వివరించడం జరిగింది. మనకి చెరువులు పూర్తిగా ఎండిపోయినాయి. వర్షభావం చాలా తక్కువగా ఉంది.
మనది పశ్చిమ ప్రాంతం, ముఖ్యంగా కర్నూలు జిల్లా నుంచి ఏదైతే ఏర్పడిందో అది ఈరోజు కూడా అదే రాయలసీమ ప్రాంతం తలపిస్తా ఉందనే విషయంలో దృష్టి తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా బెంగాల్ గ్రామ్, రెడ్ గ్రామ్ బాగా నష్టపోయాం. పశువులకు కూడా మంచినీళ్ళు లేకుండా పశువులు చనిపోయినటువంటి పరిస్థితి, తాగడానికి నీళ్ళు లేని పరిస్థితుల్లో ఉన్నాయి. రైతులకి తీవ్రమైన నష్టం జరిగింది. పశువుల మేత కూడా పూర్తిగా పండకుండా పాడైపోయిన పరిస్థితుల్లో ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ప్రత్యేకంగా గమనించి ఎన్డీఆర్ఎఫ్ ప్రకారం 29.35 కోట్ల రూపాయలు మనోళ్ళు ప్రతిపాదనలు పెట్టున్నారు. ఇంతేకాకుండా ఇప్పటి వరకు కూడా ఇంకా డిమాండ్ ఉంది. నిన్ననే సమీక్ష చేసుకున్నట్లయితే నీళ్లు పశ్చిమ ప్రాంతమే కాకుండా తూర్పు ప్రాంతాల్లో కూడా సరఫరా చేయాలని కోరుతా ఉన్నారు. వీటన్నిటిలోకి పరిగణలోకి తీసుకొని సానుకూలంగా రిపోర్టులు చేసి కేంద్ర ప్రభుత్వం నుంచి ఇచ్చిన సహాయాన్ని వచ్చే విధంగా ప్రతిపాదనలు చేయమని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నేను మన జిల్లా తరఫున కోరడం జరిగింది.
Agriculture 2022, 2023 and 24 మధ్యలో ఉంటున్న ఈ డ్రాట్ కండిషన్స్ గురించి స్టడీ చేయడానికి, ఎస్పెషలీ ఈ రబీలో జరిగిన డ్రాట్ కండిషన్స్ గురించి స్టడీ చేయడానికి ఇంటర్ మినిస్ట్రియల్ సెంట్రల్ టీమ్ ఇక్కడ ప్రకాశం జిల్లాకి రావడం జరిగింది. సో దీని నలుగురు గురించిన టీంలో దీంట్లో నీతి ఆయోగ్ నుండి, సెంట్రల్ వాటర్ కమిషన్ నుండి and animal husbandry and agriculture వివిధ శాఖ నుండి ఒక నలుగురు కలిపిన ఒక టీము ప్రకాశం జిల్లాకి రావడం జరిగింది. వీళ్ళు మనం ప్రపోజ్ చేసిన 31 మండలాలు, మన దగ్గర ఉన్న 39 మండలాల్లో 31 మండలాల్లో ఈ డ్రాట్ ప్రకటన చేయడం జరిగింది. దాంట్లో 21 మండలాల్లో సివియర్ డ్రాట్ అండ్ ఒక 10 మండలాల్లో మోడరేట్ డ్రాట్ ప్రకటన చేశాము. దానికి కావాల్సిన ఎన్యూమరేషన్స్, I mean input subsidy కావాల్సిన ఎన్యూమరేషన్స్ కానీ, ఆర్ మనకి అనిమల్ హస్బెండరీలో requirement of fodder seeds కావాల్సిన రిక్వైర్మెంట్ కానీ, అండ్ ఎక్కడెక్కడ డ్రాట్ కండిషన్స్ వలన త్రాగునీళ్ళకి ప్రాబ్లం ఉంటుందో అక్కడ వాటర్ ద్వారా సప్లై చేసిన పరిస్థితిలో కావాల్సిన రిక్వైర్మెంట్, ఫండ్ రిక్వైర్మెంట్ అన్నీ కూడా లిస్ట్ చేసేసి ఇప్పుడు సెంట్రల్ టీమ్కి ప్రజెంట్ చేయడం జరిగింది. పాలనాన్ని ఫీల్డ్లో వెళ్ళి స్వయంగా స్పాట్ స్టడీ చేసేసి గ్రౌండ్ ట్రూతింగ్ చేయడానికి కోసం కూడా ఈ టీం వెళ్ళడం జరుగుతుంది. మన దగ్గర ఉన్న 21 సివియర్లీ ఎఫెక్టెడ్ మండల్స్కి ఉంటున్న టాప్ 3 మండల్స్కి వాళ్ళు స్వయంగా వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళు వివిధ రంగాల్లో అక్కడ ఉంటున్న పారామీటర్స్ చెక్ చేస్తారు. వ్యవసాయ రంగాల్లో ఎట్లాంటి ఇబ్బంది జరిగింది, నష్టపరిహారం ఎంత ఇవ్వాలి, అండ్ ఎస్పెషలీ అనిమల్ హస్బెండరీలో క్యాటిల్ సంబంధపట్టిన డిస్ట్రెస్ ఎట్లా ఉంటుంది, then human consumption of drinking water లెవెల్లో ఎక్కడెక్కడ డిస్ట్రెస్ ఉంటుందని కూడా వాళ్ళు చూడడం జరుగుతుంది.
రెవెన్యూ సమస్యలు సకాలంలో పూర్తి చేసి ప్రజలకు సేవలు అందించాలని మార్కాపురం తహసీల్దార్ రవికుమార్ రెవెన్యూ సిబ్బందికి సూచించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ఎంఆర్ఓ కార్యాలయం నందు రెవెన్యూ డే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంఆర్ఓ రవికుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా రవికుమార్ మాట్లాడారు. పాత పద్ధతిలోనే 1B ఇతర సేవలు ప్రజలకు అందుబాటులో ఉంటాయని, ఈ సందర్భంగా రెవెన్యూ శాఖ ప్రజలకు అందిస్తున్న సేవలు, భూ వ్యవహారాలు, వివిధ ప్రయోజనాల కోసం అందించే ధృవీకరణ పత్రాలు, పలు అంశాలపై ప్రజలకు అవగాహన కల్పించాలని రెవెన్యూ అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో పుల్లల చెరువు ఎంఆర్ఓ శ్రీనివాస్, డిటి శ్రీనివాస్, మండలంలోని వీఆర్ఓలు, వీఆర్ఏలు, రెవెన్యూ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అసలు ఎందుకు ఈ రెవెన్యూ శాఖ బిగినింగ్లో రీసర్వే అనేది, భూ కమతాలు, వాటి యొక్క రికార్డుల నిర్వహణ అనేది ఎందుకు జరిగిందంటే పన్ను వసూలు, ఎవరు ఏ కమతం ఎంత, ఎవరు ఎన్ని హోల్డింగ్స్ ఉన్నారు, వారి యొక్క హోల్డింగ్స్కి సంబంధించినటువంటి ఆ సాయిల్ కానీ ఆ యొక్క సారవంతమైనటువంటి తరము ఇవన్నీ లెక్కలకు తీసుకొని మీకు పాత రికార్డులు అయితే అవి ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే సాయిల్ అనేది ఉంటుంది, తరం అని ఉంటుంది, క్లాస్ అనేది ఉంటుంది, ఆ యొక్క సాయిల్ యొక్క క్లాసు అవన్నీ కూడా పరిగణనలోకి తీసుకొని శిస్తు నిర్ణయించడం అనేది పాత రోజుల్లో జరిగేది. ప్రస్తుతం అయితే శిస్తు వ్యవస్థ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేదు. ఇక్కడ ఓన్లీ నీటి పన్ను మాత్రమే, ఏదైతే ప్రభుత్వ వనరుల నుంచి రైతులు నీటిని వారి యొక్క సాగు నిమిత్తం వినియోగించుకుంటున్నారో వాటికి సంబంధించినటువంటి నీటి పన్ను మాత్రమే వసూలు చేయడం జరుగుతూ ఉంది. ఫ్లడ్ టైంలో వాళ్ళని ఎదుర్కోవడం ఇబ్బంది అవుతూ ఉన్నది. వాళ్ళు అట్లాంటి చోట్ల ఆక్రమించి ఇల్లులు కట్టుకోవడం ఇట్లాంటివి కూడా జరుగుతున్నాయి. మన ప్రభుత్వం, అదే ప్రభుత్వం అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ కాదండి, ఆ ప్రభుత్వ భూమి అనేది ప్రజా అవసరాల నిమిత్తం అందరికీ సంబంధించింది, ప్రజలకి. వాటిని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ఒక శాఖ మీదనే కాదు, ప్రజల మీద కూడా ఉందని తెలియజేసుకుంటూ మరొకసారి ఈ యొక్క రెవెన్యూ డే సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముందు ముందు ప్రతి సంవత్సరం కూడా 20వ తేదీని రెవెన్యూ ఎంప్లాయీస్ ఈ రికార్డుల మీద మంచి అవగాహన తెచ్చుకొని సక్రమమైనటువంటి నిర్వహణ ప్లస్ అటువంటి అవగాహన కలిగి ముందు ముందు కూడా ఈ శాఖ మళ్ళీ పూర్వ వైభవాన్ని తెచ్చుకొని ప్రజల అవసరాలు ఏదైతే సివిల్ సప్లైస్ కానీ ఇతర అవసరాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా సమర్థవంతంగా, నిజాయితీగా, నిష్పక్షపాతంగా అందించేదానికి ప్రయత్నిస్తారని తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ ధన్యవాదాలు.
ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని బాలికల ఉన్నత పాఠశాలలో మండల ఉన్నత విద్యాధికారులు ఏర్పాటు చేసిన స్టూడెంట్ కిట్స్ పంపిణీ కార్యక్రమానికి గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా అశోక్ రెడ్డికి విద్యార్థులు, ఉపాధ్యాయ సిబ్బంది మేళతాళాలతో సాదర స్వాగతం పలికారు. మొదటగా పాఠశాల ప్రాంగణంలోని శ్రీ సరస్వతి విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం విద్యార్థులకు బ్యాగ్, పాఠ్య పుస్తకాలు, కిట్లను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని వారికి నాణ్యమైన విద్య, నాణ్యమైన మధ్యాహ్న భోజనం, మౌలిక సదుపాయాల కల్పన దిశగా తెలుగుదేశం ప్రభుత్వం ముందడుగు వేస్తుందని, ప్రతి ఒక్కరూ ఉన్నత చదువులు చదివి ఉన్నత శిఖరాలకు చేరాలని ఈ సందర్భంగా విద్యార్థులందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఎమ్మెల్యేగా గెలుపొందిన ముత్తుముల అశోక్ రెడ్డిని ఉపాధ్యాయులు సన్మానించారు. ఈ కార్యక్రమంలో విద్యాశాఖ ఉన్నతాధికారులు, ఉపాధ్యాయులు, గిద్దలూరు జెడ్పీటీసీ పట్టణ కౌన్సిలర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం యొక్క లక్ష్యాలు నిర్దేశించుకున్నటువంటి వాటిలలో ముఖ్యంగా ఏదైతే విద్య అనేటువంటి రంగాన్ని ప్రథమ ప్రాధాన్యతనిస్తూ ఈ రంగాన్ని రాష్ట్రంలో ముందుకు తీసుకొని పోవాలి, దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల కంటే కూడా మన యొక్క ఏదైతే ఉత్తీర్ణత శాతం కానివ్వండి, నాణ్యమైనటువంటి విద్యను అందించేటువంటి విషయంలో కానివ్వండి, మన రాష్ట్రం ముందుండాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా ఈ విద్యారంగాన్ని ముందుకు తీసుకొని పోవాలని ఉన్నాడనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అందుకోసం ఈరోజు ఈ రాష్ట్రంలో విద్యారంగాన్ని ముందుకు తీసుకుపోయేటువంటి లక్ష్యంతో నారా లోకేష్ బాబు గారు ఈ రోజు మన యొక్క విద్యాశాఖ మంత్రిగా ఉండడం జరిగింది. వారి యొక్క లక్ష్యం ఒకటే, రాబో రోజులలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో కానివ్వండి, లేకపోతే మనకున్నటువంటి ఎగ్జామ్స్ ఏదైతే 10th కానీ, ఇంటర్మీడియట్ కానీ, లేకపోతే హైయర్ ఎడ్యుకేషన్ కానీ ఏదైనా కూడా మన విద్యార్థులు అత్యధిక శాతం ఫస్ట్ క్లాస్ లో పాస్ కావాలనేటువంటి లక్ష్యాన్ని నిర్దేశించుకోవడం జరిగింది ఈ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, విద్యాశాఖ మంత్రి గారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఏదైతే పిల్లలకి స్కూల్ బ్యాగ్సే కాదు, యూనిఫామ్సే కాదు, లేకపోతే వారికి సంబంధించినటువంటి సాక్సెస్ కానీ, బూట్లు కానీ, బెల్ట్స్ కానీ, ఇవన్నీ కూడా పుస్తకాలతో పాటు అందించడం అంటే అర్థం ఏంటంటే వెనకబడినటువంటి రాష్ట్రాలలో మన రాష్ట్రం కూడా ఒకటి. వెనకబాటుతనం అనేటువంటిది విద్య ద్వారా పోగొట్టాలి. విద్యని పేదరికం మూలాన వారికి నాణ్యమైన విద్య అందకుండా ఉండకూడదు. ఈ సమాజంలో నేను మీకు అన్ని విషయాలలో చేదోడు వాదోడుగా ఉండి నేను మా పిల్లలకి నాణ్యమైన విద్యను అందించే దానికోసం ఏ యొక్క కార్యక్రమాన్నైనా నేను చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.
ప్రకాశం జిల్లా పొదిలిపట్నంలోని శ్రావణి ఎస్టేట్ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వద్ద సాగర్ పైపులు లీకై నీరు మొత్తం వృధాగా పోతుంది. నీరు రోడ్డు మీదకు రావడంతో పాదచారులు, వాహనదారులు ఇబ్బంది పడుతున్నారన్న ఫిర్యాదు రావడంతో నగర పంచాయతీ కమిషనర్ ఎల్ చంద్రశేఖర్ రెడ్డి స్వయంగా వెళ్లి పరిశీలించారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ దగ్గరలోని పంప్ హౌస్ లో విద్యుత్ అంతరాయం సమయంలో పంపింగ్ మిషన్లు పనిచేయక నీరు వృధాగా పోతుందని గుర్తించినట్లు తెలిపారు. సంబంధిత అధికారులకు ఈ విషయం తెలిపి మంచినీరు వృధా కాకుండా చర్యలు చేపట్టనున్నట్లు వారు తెలిపారు. రోడ్డుపై నీటి మురుగు నిల్వ ఉండడంతో సిబ్బందికి సూచన ఇచ్చి శుభ్రం చేయాలని ఆదేశించారు. కమిషనర్ రాకతో స్థానికులు డ్రైనేజీ ప్రాబ్లం తీవ్రంగా ఉందని తగిన చర్యలు తీసుకోవాలని కోరారు. సమస్యలపై తక్షణమే స్పందిస్తున్న కమిషనర్కు ప్రత్యేక కృతజ్ఞత తెలిపారు ప్రజలు.
పొదిలి నగర పంచాయతీ పరిధిలో ఆర్డబ్ల్యూఎస్ స్కీమ్ దగ్గర నుంచి వాటర్ ఫ్లో అవుతుందని చెప్పేసి లోకల్గా ఉన్న పబ్లిక్ అయితేమి, మా వర్కర్స్ అయితేమి, మా ఎవరైతే వాటర్ వదులుతున్నారో వాళ్ళు తెలియపరచడమైంది. లోకల్గా ఉన్న పబ్లిక్ని మరొకసారి విచారించి ఇక్కడికి వచ్చి పరిశీలించడం జరిగింది. ఈ పరిశీలనలో బయటపడింది ఏంటంటే, ఎప్పుడైతే కరెంటు ఆగినప్పుడు పంపు చేయడం కొంచెం లేట్ అయినప్పుడు అటువంటప్పుడు ఓవర్ఫ్లో వాటర్ బయట వస్తుంది. మామూలుగా అందరూ అనుకున్నది ఇక్కడ పైప్ ఏదో లీక్ అయిపోతుంది, దానివల్ల వేస్ట్ వాటర్ పోతుందని చెప్పారు. ఎక్కడ కూడా ఈ వేస్ట్ వాటర్ని వీలైనంత వరకు కరెంట్ వాళ్ళతో కూడా మాట్లాడుతూ, ఏఈ గారి డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి వీలైనంత వరకు వాటర్ దర్శి నుంచి వచ్చినప్పుడు వాడుకునేదానికి మోటార్లకి కరెంటు ఖచ్చితంగా కంటిన్యూగా ఇస్తే బాగుంటుందని కూడా వారిని కూడా కోరటం జరుగుతుంది. అట్లనే మాకున్న సిబ్బందిని కూడా ఎక్కడ కూడా వాటర్ని ఒక్క బింది కూడా వేస్ట్ పోనీయకుండా వాడాలని వారికి మరీ మరీ తెలియపరచడం.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. 40 Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 630 రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell 9505084077.
Welcome back to news. జిల్లాలో అక్టోబర్ నుండి మార్చి వరకు మెట్ట ప్రాంతంలో వర్షాభావ పరిస్థితుల వల్ల పంట నష్టం, రిజర్వాయర్లు, చెరువులు ఎండిపోవడం వంటి వాటిని వివరాలు తెలుసుకునేందుకు కేంద్ర బృందం మార్కాపురం నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో పర్యటించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం నియోజకవర్గంలో ఢిల్లీకి చెందిన కేంద్ర బృందం సభ్యులు దూబే అరవింద్ కుమారస్వామి, మదన్ మోహన్ మౌర్య పర్యటించారు. పర్యటనలో భాగంగా మండలంలోని వేములకోట గ్రామంలో చెరువును పరిశీలించారు. మార్కాపురం మండలంలోని వేములకోట మరియు కోల భీమునిపాడు గ్రామంలో పర్యటించి పంట నష్టాన్ని వాటి ఛాయాచిత్ర ప్రదర్శన, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా పంటల వివరాల్ని మరియు రైతుల యొక్క స్థితిగతుల్ని పరిశీలించారు. అనంతరం కరువు తీవ్రత, పంట నష్టాల వివరాల్ని ప్రజలతో మాట్లాడే అధికారులను అడిగి తెలుసుకున్నారు. చెరువు ఎండిపోయిన పరిస్థితిని చూసి నీరు లేకపోవడానికి గల కారణాలను రైతులను అడిగి తెలుసుకున్నారు. చెరువులకు వెలుగొండ ప్రాజెక్టు నీరు అందేలా చూడాలని రైతులు కేంద్ర బృందానికి విజ్ఞప్తి చేశారు. అనంతరం మండలంలోని కొలభీమునిపాడు గ్రామంలో పంట పొలాల్ని పరిశీలించి రైతులతో కరువు పరిస్థితుల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ ప్రాంతంలో ప్రధాన సమస్య నీరు అని, అందువల్ల ఈ ప్రాంతంలో పంటలు పండకపోవడంతో రైతుల తీవ్ర అప్పుల పాలై ఆత్మహత్య చేసుకుంటున్నారని కేంద్ర బృందానికి రైతులు తెలియజేశారు. ఈ పరిస్థితిని అర్థం చేసుకుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల్ని ఆదుకోవాలని కోరారు. సబ్సిడీలో వ్యవసాయ పనిముట్లు, ఎరువులు, నాణ్యమైన విత్తనాలు అందజేయాలని కోరారు. ఈ సందర్భంగా ఢిల్లీ కేంద్ర బృందం సభ్యులు మున్నుజీ ఉపాధ్యాయ మాట్లాడుతూ ఈ ప్రాంత పరిస్థితుల్ని అంచనా వేసి కేంద్రానికి నివేదిక సమర్పించడం జరుగుతుందన్నారు. ఈ ప్రాంతంలో ప్రధానంగా నీటి కొరత ఉండడం వల్ల రైతులు తీవ్రంగా నష్టపోతున్నట్లు నిర్ధారణకు వచ్చినట్లుగా వారు పేర్కొన్నారు. ఈ ప్రాంతం సస్యశ్యామలం కావాలంటే వెలుగొండ ప్రాజెక్టుతోనే సాధ్యమవుతుందని అన్నారు. ఈ పరిస్థితులన్నింటినీ అంచనా వేసి కేంద్ర ప్రభుత్వానికి నివేదిక పంపుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మార్కాపురం సబ్ కలెక్టర్ రాహుల్ మీనా, జిల్లా మరియు డివిజన్ రెవెన్యూ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
The central team has visited this place to assess the drought situation in this village and mandal. And the major problem is regarding the water supply in this village. Velugonda project is a major hurdle for this project. If these check dams are created and water supply is made sufficient, then the problem of area can be solved. We are now accessing the ground truth. This village has been completed. We will further go to other villages and access the reality there.
Komarolu మండలంలో రెవెన్యూ దినోత్సవాన్ని అన్ని గ్రామ సచివాలయాల్లో ఘనంగా నిర్వహించి సమావేశానికి విచ్చేసిన రైతులకు, ప్రజలకు రెవెన్యూ శాఖ పనితీరును వివరించినట్లు కొమరోలు తహసీల్దార్ మల్లికార్జున నాయుడు తెలిపారు. ప్రకాశం జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు కొమరోలు మండలంలో అన్ని గ్రామ మండలాల్లో అన్ని గ్రామ సచివాలయాల్లో రెవెన్యూ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించినట్లు తహసీల్దార్ మల్లికార్జున నాయుడు తెలిపారు. ఈ సందర్భంగా గ్రామ సభ ఏర్పాటు చేసి రైతులకు, ప్రజలకు రెవెన్యూకు సంబంధించిన పని విధానాలు, సమస్యలు, అనేక విషయాల్ని వీఆర్ఓలు వివరించినట్లు ఆయన తెలిపారు. ఇందులో భాగంగా కొమరోలు వీఆర్ఓలు రమణారావు, పాండు నాయబ్ రసూల్ ఆధ్వర్యంలో గ్రామ సచివాలయంలో ఈ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి విచ్చేసిన రైతులకు, ప్రజలకు పలు విషయాలను వివరించారు. ఆధార్కు సంబంధించిన వివరాల్ని, ఆధార్ కార్డు, ఫోన్ నంబర్ లింకులను, అలాగే నీటి పనుల గురించి ఇతర అనేక విషయాలను వివరించారు. రైతులు, పలువురు మహిళలు అడిగిన సమస్యల పరిష్కారానికి మార్గాలు సూచించారు. ఈ కార్యక్రమంలో వీఆర్ఏలు రాజేశ్వరి, హబీబా, కాశయ్య, అంకయ్య ఇతరులు పాల్గొన్నారు.
శ్రీయుత కలెక్టర్ గారు మరియు తహసీల్దార్ గారి ఆదేశాల మేరకు రెవెన్యూ గ్రామంలో రెవెన్యూ డేను జరపవలసిందిగా ఆదేశించి ఉన్నారు. కావున కొమరోలు రెవెన్యూలో గ్రామ పంచాయతీ కార్యాలయంలో రెవెన్యూ డేను ఈరోజు జరపడం జరిగింది. సదరు రెవెన్యూ డేలో గ్రామంలో ఉన్నటువంటి రైతులందరూ వారి వారి పట్టాదారు పాస్ పుస్తకాలను రెవెన్యూ రికార్డుతో సరిపోల్చుకోవటం, ఆధార్ నెంబరు తప్పుగా నమోదైంటే సరిచేసుకోవటం, ఫోన్ నెంబర్ను అనుసంధానం చేసుకోవటం, రెవెన్యూ రికార్డు నందు ఏదైనా తప్పుగా నమోదై ఉంటే సరిచేసుకోవటం, చనిపోయిన వారు ఉంటే వారి కుటుంబ సభ్యుల పేరుతో రెవెన్యూ రికార్డులో మార్పులు చేసుకోవటం, కొనుగోలు చేసి ఉన్న వారు ఎవరైనా ఉంటే వారి పేరుతో సదరు పొలాన్ని మొటేషన్స్ అప్లై చేసుకోవటం మొదలగు కార్యక్రమాలన్నీ చేయవలసిందిగా ఆదేశించి ఉన్నారు. కాబట్టి ఈరోజు కొమరోలు గ్రామ రెవెన్యూలో ఉన్నటువంటి రైతులందరూ ఈ సదావకాశాన్ని వినియోగించుకొని ఈ రెవెన్యూ డేను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
నిరుపేదలకు ఇంటి పట్టాలు మంజూరు చేసి మౌలిక వసతులు కల్పించాలని కాంగ్రెస్ పార్టీ నాయకులు గాలి వెంకటరామరెడ్డి డిమాండ్ చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం నందు కాంగ్రెస్ పార్టీ నాయకులు గాలి వెంకటరామరెడ్డి ఆధ్వర్యంలో నిరుపేదలకు ఇంటి పట్టాలన్నీ ఇచ్చి ఇంటి నిర్మాణం చేపట్టాలని కోరుతూ నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా గాలి వెంకటరామరెడ్డి మాట్లాడారు. మార్కాపురం మండలం రాయవరం గ్రామంలో నిరుపేదలకు ఇంటి పట్టాలు ఇవ్వమని గత ప్రభుత్వంలో అనేకసార్లు విజ్ఞప్తి చేయడంతో రాయవరం గ్రామంలోని సర్వే నెంబర్ 382లో 11 ఎకరాల 20 సెంట్ల భూమి ప్రభుత్వ భూమి చూపించారు. ఆ భూమిలో నిరుపేదలు బాగు చేసుకున్నారని, కానీ అక్కడ మంచినీరు, విద్యుత్, రోడ్లు ఏర్పాటు చేయాలని, దయ ఉంచి పేద ప్రజలకు ఇంటి పట్టాలు ఇప్పించి పక్క గృహాలను ఏర్పాటు చేయాలని సబ్ కలెక్టర్ కార్యాలయం పరిపాలనా అధికారి విజ్ఞప్తి చేశారు. అనంతరం సబ్ కలెక్టర్ కార్యాలయం నందు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో రాయవరం గ్రామ నిరుపేదలు షాయమ్మ, రబియా, ఫర్జానా తదితరులు పాల్గొన్నారు.
మార్కాపురం మండలంలో రాయవరం గ్రామంలో గత సంవత్సర కాలంగా అక్కడ పేదలు వచ్చేసి ఇళ్ల స్థలాలు అడుగుతున్నారు. ప్రభుత్వం వచ్చి గత ప్రభుత్వం పట్టించుకోలేదు. అందువల్ల వెంటబడి ప్రభుత్వాన్ని మేము ఎన్నిసార్లు అడిగినా ఎన్నిసార్లు ఆఖరికి దాదాపు 150 మంది పేదవాళ్ళు గుడిసెలు కూడా వేసుకున్నారు. ఆ గుడిసెలు ఇటీవల ఎలక్షన్ అయిన తర్వాత పెద్ద గాలివాన వచ్చింది. ఆ గాలివానలో మొత్తం 150 ఇళ్ళు పడిపోయినాయి. ఆ పడిపోయిన వాటికి కాంపెన్సేషన్ చేయమని అడిగితే వాళ్ళు పట్టాలు లేవు కదా అని చెప్పేసి ఈ ప్రభుత్వం అడ్డం పడుతుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం వచ్చేసి ఈ ప్రభుత్వమైనా గత ప్రభుత్వంలో 5 ఏళ్ళ నుంచి పోరాడి పోరాడి పేదవాళ్ళు వచ్చేసి అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వాళ్ళ పడ్డ ఈ ఇల్లు ఇస్తే ఎక్కడ దూరంగా 10 కిలోమీటర్ల దూరంలో ఇల్లు ఇచ్చారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం వచ్చేసి ఈ ఎంఆర్ఓ గారు ఈ స్థలాన్ని కూడా గవర్నమెంట్ ఎంఆర్ఓ గారు 10 ఎకరాల స్థలాన్ని, 11 ఎకరాల స్థలాన్ని ఆయన చూపించాడు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం వచ్చేసి ఆ స్థలాన్ని రాయవరంలోని కాలేజీ పైన ఉన్న సర్వే నెంబర్ 82లో వెంటనే పట్టాలు ఇవ్వాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. దాదాపు 300 మంది అందులో ఏ కులము ఏ ప్రభుత్వం వచ్చేసి సర్వే చేసింది కాదు, ఏ ప్రభుత్వం వచ్చేసి ఇది కాదు. కాబట్టి ఎవరైతే బీదవాళ్ళు ఉన్నారో ఆ బీదవాళ్ళే ఇల్లు వేసుకున్నారు అక్కడ. కాబట్టి దాన్ని ఎంత గమనించి ప్రభుత్వం వచ్చేసి వెంటనే పట్టాలు ఇవ్వని చెప్పి కోరుతున్నాము. లేని యెడల ఇక్కడ అధికారులు పలకుంటే రేపు 1వ తారీఖున మేమంతా చలో విజయవాడ పెట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఇంటి దగ్గర కలవాలని కూడా ప్రయత్నం చేస్తున్నాము. కాబట్టి ఇప్పటికైనా అధికారులు తమ నిర్లక్ష్యాన్ని గత ప్రభుత్వం వారిగా నిర్లక్ష్యం లేకుండా వెంటనే పట్టాలు ఇస్తారని ఆశిస్తున్నాము. అలా కాకుండా జరగబోయే పరిణామాలకు మేము ఎంత మాత్రం బాధ్యులం కాదు. ఏ ఎంఆర్ఓ సస్పెండ్ అవుతారో, ఏ ఆర్డీఓ సస్పెండ్ అవుతారో మాకు తెలియని పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా కుంభకోణాలు మానుకొని ఈ ప్రభుత్వం నిజాయితీగా పనిచేస్తుంది మేము ఆశిస్తున్నాం.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లతోనే రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి సాధిస్తుందని రాచర్ల మండల జనసేన అధ్యక్షులు పుట్ట బాలకృష్ణ ఆకాంక్షించారు. ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ బాధ్యతలు చేపట్టిన శుభ సందర్భంగా ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలోని అనుములపల్లె జంక్షన్లో స్వర్గీయ వంగవీటి మోహన్ రంగ విగ్రహం ఎదుట జనసేన అభిమానులు భారీ కేక్ కట్ చేసి బాణసంచాలు పేల్చి సంబరాలు చేశారు. ఎన్నో అవమానాలు, అణచివేతలు ఎదుర్కొని పవన్ సుదీర్ఘ పోరాట ఫలితంగా ఆంధ్రప్రదేశ్లో జగన్ రాక్షస పాలన అంతమైందని, రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం ప్రజలకు మంచి పరిపాలన అందుతోందని, యువతకు విద్యా ఉద్యోగ అవకాశాలు, వ్యవసాయం, గ్రామీణాభివృద్ధికి పెద్దపీట వేసి రాష్ట్రం అభివృద్ధి పథంలో నడుస్తోందని వక్తలందరూ కొనియాడారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు ఆంజనేయులు, గిద్దలూరు పట్టణ బీజేపీ అధ్యక్షులు Appisetti Udayashankar, retired chief engineer Kolla Rangasai, retired deputy DEO Pasupuleti Rangaiah, retired CI Elam Venkatarangaiah, Janasena మండల నాయకులు పార్లపల్లి శ్రీనివాసులు, ఉల్లి ప్రభాకర్ నాయుడు, అడపాల వెంకట సుబ్బయ్య, కుంచాల రమణ, అసుర రమేష్, బత్తిని కృష్ణయ్య సైనికులు ఈ కార్యక్రమాల్లో పాల్గొని విజయవంతం చేశారు. బడిబాట కార్యక్రమంలో భాగంగా అంగన్వాడీ కేంద్రం నందు పిల్లలకు శుభ్రత, పరిశుభ్రతపై అంగన్వాడీలో అవగాహన కల్పిస్తున్నారు. ప్రకాశం జిల్లా దోనకొండలోని వివిపురం గ్రామంలోని 66 మరియు 67 అంగన్వాడీ కేంద్రాల నందు బడిబాట కార్యక్రమాల్లో భాగంగా అంగన్వాడీ సెంటర్ స్కూల్ పిల్లలకి శుభ్రత, పరిశుభ్రతపై వారికి అవగాహన కల్పిస్తూ వాళ్ళ చేతులు చేతులు కడిగించడం జరిగింది. చేతులు కడుక్కోకుండా భోజనం చేయడం వల్ల జరిగే అనారోగ్య పాలవుతారంటూ వాళ్ళకి అవగాహన కల్పిస్తూ చేతులు కడిగించడమైంది. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్తలు కె ఆదిలక్ష్మి, సుల్తానా, ఆయాలు, పిల్లల తల్లిదండ్రులు పాల్గొనడం జరిగింది.
మండల స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు రెవెన్యూ పరిధిలో జూన్ 20వ తేదీన రెవెన్యూ దినోత్సవం నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించింది. ఇందులో భాగంగా ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయంలో రెవెన్యూ దినోత్సవ సభ జరిగింది. ఈ సభకు ఉప తహసీల్దార్ ఉప్పలపాటి విజయభాస్కర్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రజలకు, రెవెన్యూ సిబ్బందికి రెవెన్యూపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. రెవెన్యూ శాఖ ప్రజలకు అందిస్తున్న సేవలు, భూ వ్యవహారాలు, వివిధ ప్రయోజనాల కోసం ప్రజలకు ఎన్నో సమస్యలు పరిష్కరించేందుకు రెవెన్యూ ప్రథమ పాత్ర పోషిస్తుందని వివరించారు. 1786 జూన్ 20 రెవెన్యూ బోర్డు ఏర్పాటు జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ సిబ్బందితో పాటు పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు జగన్ ప్రభుత్వాన్ని కాదని టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ కూటమి సభ్యుల్ని ఆదరించి అధిక స్థానాలు కైవసం చేసుకున్న విషయం విదితమే. ఏపీలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో నూతన ప్రభుత్వాన్ని స్థాపించిన నాటి నుండి కురిచేడు మండలంలోని కూటమి నాయకులు పలు నామినేటెడ్ పోస్టులైన సొసైటీ ప్రెసిడెంట్లకు, ఏఎంసీ చైర్మన్ డైరెక్టర్తో పాటు మండలంలోని 15 పంచాయతీల్లో గల డీలర్లు, ఫీల్డ్ అసిస్టెంట్లు, వీవోఏలు పోస్టులకు ప్రతి గ్రామంలో పోటీ పడుతున్నారు. ఇదిలా ఉండగా దర్శి ఇన్ఛార్జ్ తెలుగుదేశం పార్టీ మరియు కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మిని కలిసి తమకే వచ్చేలా చూడాలని కోరుతున్నారు. పోటీలో ఎవరెవరికి ఏ పదవులు దక్కుతాయో చూడాలంటే మరి కొంతకాలం వేచి చూడాల్సిందే. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఉదయ్ న్యూస్.